అందరికీ నమస్కారం. ఆ, ఇంతకుముందు ఒక సామెత ఉండేది, అది కొటేషన్ అన్నట్టు, ఎందరో మా వాళ్ళ లైఫ్ గోల్ అనేది ఒకటి ఒకటి ఉంటుంది. అది మరి వాళ్ళకు దేవుడు అదేదో చుక్క పైన చుక్క ఇచ్చినట్టు, చుక్క నుండి వచ్చినట్టు ఇస్తారో ఏంటో కానీ సేవకే పుట్టినా మేము అన్నట్టు ఉంటారు అందరూ. అందులో ఒకరు మన శివకృష్ణ సార్. ఈయన అంటే అందరికీ తెలిసిందే, మే రెండు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అప్పట్లో ఏదో ఇంతకుముందు ఏదో యేసు ప్రభు కదా పుట్టినట్టు ఒక చుక్క నుంచి వచ్చినట్టు ఈయన వచ్చేసాడు. అది ఏంటంటే నార్పల మండలానికి ఒక గర్వకారణం అన్నట్టు. బొందలవాడ గ్రామంలో ఈయన జన్మించినారు. తల్లి రమాదేవి గారు, తండ్రి సూర్యనారాయణ గారు. ఆ తల్లి ఇప్పుడు ఉండింటే ఎంతో సంతోషపడిండు. చాలా ఇప్పుడు బాధగా ఉంది సార్. సార్ చాలా ఏమంటారు అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పెద్దదైనా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఫైనాన్షియల్గా ఎన్నో కష్ట ఎన్నో కష్టాలు ఎదుర్కొనే ఉంటారు. కాబట్టి ఈరోజు ఇది తెలుసుకొని ఆ కష్టాలు ఎవరికి ఉండకూడదు అనేసి మనము ఆ కష్టాలు ఎవరికి రాకూడదు అనేసి నా అనుకున్నారు. ఎక్కడంటే అదేదో ఇప్పుడు కాదు అనేసి నేను విన్నాను బీటెక్ అది చదువుకునేటప్పటి నుంచే నా మనసులో గట్టిగా ఉన్నది అని. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఎప్పటి నుండి అంటే కోవిడ్ కోవిడ్ అప్పుడు నేను విన్నాను సార్. నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కోవిడ్లో అప్పుడు నేను పనిచేసేవాడిని.
కింద
అప్పుడు విన్నాను అక్కడ నార్పల్లో ఒక ఆయన బీభత్సంగా చేస్తున్నారట అని.
కిందికేసేవాళ్ళు
నా పేరు విన్నాను కానీ మనిషిని ఎప్పుడు చూడలేదు. అప్పుడు చూడలే. నేను ఇక్కడ వచ్చింది రెండున్నర సంవత్సరం అయింది కానీ నేను చూడదు చూడడం ఇది మూడోసారి చూడడం సార్.
లేదు.
యూఎస్లో కూడా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కోవిడ్లో ఏంటి అది అందరికీ తెలిసిన విషయమే. అది కోవిడ్లో ఈయన చేసిన అది ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కదా, అలా ఈయన చేసినది మాత్రం నేను వింటే ఆశ్చర్యపోయింది. మా అక్క పెళ్లి చేసినప్పుడు కూడా నాకు ఆ కష్టం తెలుసు, వంట చేయడం ఏంటి అది చేయడం ఏంటి అని. ఎంత పక్కన మనకు సపోర్ట్ ఉన్నా కూడా ఆ మోరల్గా ఒకటి స్పార్క్ ఇవ్వడం అనేది చాలా కష్టమైన పని. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. అది చెప్పాలంటే ఒక బుక్కే అవుతుందో ఏంటో. నార్మల్ బస్ స్టాండ్లో చలివేంద్రం ఇవ్వడం ఏంటి, స్కూల్కి ఇది వాటర్ ప్లాంట్ ఇవ్వడం ఏంటి, ముప్పై మంది పిల్లలకి చదివిస్తున్నారు అంట. నాకు అది విన్నప్పుడు మాత్రం నా కొడుకు ఆరేళ్ళు ఏడేళ్ళ పిల్లగాడు ఒక ప్రైవేట్ స్కూల్లో నేను చదివించేకి నా తలప్రాణం తోకొస్తుంది. కానీ ఈయన ముప్పై ఐదు మందిని చదివిస్తున్నారు. అది చదివించడం అది పక్కన పెడితే మరి ఎంట్రన్స్ గురుకులము ఎంజేపీ అనేది రెసిడెన్షియల్ స్కూల్కి కోచింగ్ ఇస్తున్నారట.
లోకి ఆ, ఆ, సరేలే.
ఎక్కడ నుంచి అది మనం ఎక్కడి నుంచి వస్తున్నదో ఏంటో కానీ నువ్వు మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అన్న ఈ కాలంలో ఈయన ఇంత చేస్తుండడం అనేది అందరికీ ఒక ఏమంటారు ఆశ్చర్యం కూడా కాదు, అది కుళ్ళుకుంటారు అనుకుంటా. అది ఇది కాకుండా ఇంకా చాలా ఇది ఏమంటారు, ఆ, ఈయన ఒక గవర్నమెంట్ నడిపిస్తున్నంత ఇదిగా చేస్తున్నారు. అది రకరకాల ప్రోగ్రామ్ పేర్లు కూడా నేను కొన్ని విన్నాను సార్. ఆ, విద్యా వైద్యానికి కూడా ఈయన పేర్లు పెట్టి జరిపిస్తున్నారు. అది చాలా సంతోషకరమైనది. కా- ఎవరైనా అడిగితే ఇస్తారు. సార్ వచ్చి ఒక రోజు వచ్చి ఉన్నారు, భోజనాలు ఎలా ఉన్నాయి అని అనేసి ఇది ఒకసారి చూస్తున్నారు. ఇది నేను వాడుకోవచ్చా అన్నారు. సార్ ఇదేమైనా చేయొచ్చేమో సార్ ఇట్లా ఇట్లా అని చెప్తే వెంటనే పాపం చేసేస్తున్నారు సార్. పాపం కాదు, మా మా మీద సార్ పాపం చూపించారు. Thank you sir. అది ఆ విషయానికి మాత్రం చాలా ఇది ఇది చూసి సార్ ఇంకా అరే ఇది కొద్దిగా చీకటిగా ఉంది కదా, ఫ్యాన్లు లైట్లు వేసేద్దాం అనేసి అప్పుడే బిల్ కూడా పాస్ చేసేస్తున్నారు. Thank you sir. ఇది కాకుండా ఇంకో ఇంకోటి ఇంకో విషయం మొన్న ఇంకోటి నాకు తెలుసున్నది సార్. ఇంకో విషయం తెలుసున్నది ఏంటంటే బస్ షెల్టర్ కూడా ఇస్తాము అనేసి మీరు వినతి పత్రం ఇచ్చున్నారట సార్. Thank you sir. ఆ, అది అనమాట. ఎందుకంటే కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు, కానీ చాలా thank you sir. అది సార్, thank you అండి.
బస్ స్టాండే.